కమిటీ చైర్మన్ గంగారెడ్డి సార్కి, అదేవిధంగా వేదిక మీద ఉన్న సిఇఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ ట్రైనింగ్ సిపార్ నుంచి విచ్చేసిన సుమలత మేడంకి, అదేవిధంగా వేదిక ముందున్న ఆ, గౌరవనీయులు నూతనంగా ఎన్నిక కాబడిన సర్పంచులందరికీ కూడా నా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ గేమ్స్, ఎంపీఓస్, ఎస్ఓఎస్ కూడా ఉన్నారు, నిష్ణాతులైన ట్రైనర్స్.
మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ సర్పంచుల శిక్షణ తరగతులు అనేది కార్యక్రమం ఈ రోజు నుంచి కమెంట్స్ కావడం చాలా సంతోషంగా ఉంది. అది మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి కరకమలాల చేతుల మరి ఈరోజు జ్యోతి ప్రజ్వలన చేసుకొని మనము ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుంటున్నాం. దానికి చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే పంచాయతీరాజ్ చట్టం ఏదైతే ఉందో మనకు సమగ్ర చట్టం పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది పూర్తిగా ఆకలింపు చేసుకోవాలి. గ్రామ పరిపాలన మంచిగా గ్రామ పంచాయతీలో శానిటేషన్ కానీ, లైటింగ్ కానీ, డ్రింకింగ్ కానీ ఎలాంటి సమస్యలు లేకుండా చూడాల్సిన బాధ్యత, గురుతర బాధ్యత ప్రథమ పౌరుడైన సర్పంచ్ మీద ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ శిక్షణ తరగతులు మంచిగా విని ఆకలింపు చేసుకొని దానికి సంబంధించిన మెటీరియల్ తర్వాత అన్ని కూడా మేము ఇచ్చాము. మీకున్న డౌట్స్ అన్ని కూడా వెంట వెంట రాసుకొని మరి ఇక్కడ ఉన్న నిష్ణాతులైన టీఓటీస్ ఉంటారు, మీకు అన్ని క్లారిఫై చేస్తుంటారు. ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే మన పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ టూ సెవెంటీ సెవెన్ ప్రకారము సర్పంచ్ కూడా పబ్లిక్ సర్వెంటే. పబ్లిక్ సర్వెంట్కు ఏదైతే మనకు గురుతర బాధ్యతలు ఉంటుందో అదేవిధంగా బాధ్యతాయుతంగా నిర్వహించాలి. కాబట్టి గ్రామ పంచాయతీ పరిపాలన సజావుగా అందించుటకు మరి అవన్నీ కూడా చేయాల్సిన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి దానికి ఈ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సదవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించవలసిందిగా కోరుతూ మీ అందరికీ కూడా మరొకసారి శుభాభినందనలు తెలుపుతూ ఇప్పుడు మన గౌరవనీయులైన ముఖ్య అతిథి నితీష్ సార్జీ గారు.
మరి నూతనంగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో గ్రామ ప్రథమ పౌరులు, సర్పంచులు వారందరూ కూడా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ తీసుకోవాలని చెప్పి ఒక వారం రోజులు ఐదు రోజులు గ్రూపులుగా మరి మన జిల్లాలో ఐదు వందల నలభై ఐదు గ్రామ పంచాయతీలలో ఐదు గ్రూపులుగా విభజించి ఇలా ట్రైనింగ్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి నాతో పాటుగా వచ్చినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ మున్సిపల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా డిపో గారు, డిఎస్ఓ గారు, మరి ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్, అధికారులందరూ కూడా పేరు పేరున, మరీ ముఖ్యంగా మన జరిగిన ఎన్నికల్లో మరి ప్రజల చేత మన్ననలు పొంది ఎన్నికైనటువంటి గౌరవ సర్పంచులందరికీ, ముఖ్యంగా మహిళా సోదరి సోదరులు చాలామంది సగం మంది ఉన్నారు, వారందరూ కూడా ప్రత్యేకంగా మరి అభినందనలు, శుభాకాంక్షలు. యంగేజ్ వాళ్ళు ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అది చాలా సంతోషం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మరి ప్రజాప్రతినిధులు ప్రజలతో ఎన్నికబడ్డవారు, మరి అది కూడా గ్రామ పరిపాలన అన్నది మనకు భారతదేశానికి ఒక కనుబొమ్మ.
ఎందుకంటే గాంధీజీ గారు ఇండియా లీడ్స్ విలేజ్ అన్నారు. అంటే గ్రామాలలోనే భారతదేశం నివసిస్తుంది. అంటే ఏదైనా అక్కడే రావాలి. సో గ్రామ స్వరాజ్యం అనే కాన్సెప్ట్తోని మనము పంచాయతీరాజ్ యాక్ట్ కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చాం. సరే, మీకు అందరికీ కూడా తెలుసు, రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మరి పంచాయతీరాజ్ యాక్ట్లో చాలా మటుకు జాతీయ స్థాయిలో సవరణలు చేసి ఆర్టికల్ సెవెంటీ టూ సెవెంటీ వన్ మరి చాలా అధికారాలు గ్రామ పంచాయతీలకు డైరెక్ట్గా డబ్బులు వచ్చేటట్టు కానీ గ్రామ పంచాయతీలకు అధికారాలు అంటే దాన్ని ఏమంటారు, వికేంద్రీకరణ అనమాట, డీసెంట్రలైజేషన్ ఆఫ్ the power. అప్పటి నుండి గ్రామ పంచాయతీలు చాలా బలంగా తయారైన నిజంగా కూడా ఇవాళ మన ప్రజాస్వామ్యం. మళ్ళా తర్వాత ముఖ్యంగా ఇప్పుడు మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. మా అక్క చెల్లెలు అందరూ కూడా ఇక్కడ వచ్చి కూర్చున్నారు, ప్రజలకు సేవ చేద్దామని అంటే అది ఆషామాషి కాదు, చాలా గొప్ప మార్పు. మరి ఈ సందర్భంగా మరి ఎన్నికైనటువంటి అందరూ చదువుకున్న వాళ్ళే, అన్ని అవగాహన ఉన్న వాళ్ళే అయినప్పటికీ మరి ప్రభుత్వం ఏంటంటే మరి గతంలో ఏదైనా ట్రైనింగ్ ఇవ్వాలంటే సర్పంచ్ గెలిచాక మూడేళ్ళకు నాలుగేళ్ళకు ట్రైనింగ్ ఇచ్చేటట్టు. అట్లా కాకుండా మనం ఇవాళ మన పంచాయతీరాజ్ చట్టం గురించి కావచ్చు, గ్రామ పరిపాలన దాని మీద అన్ని సంబంధించిన బాధ్యతలు, అదేవిధంగా మరి ఏ విధంగా మనం మనం మనము గ్రామాలను అభివృద్ధి పరచుకోవాలి, ఏ విధంగా మనం ముందుకు పోవాలనే విషయంతా కూడా అంతగా జరుగుతూ ఉంది. అంటే చక్కగా దాన్ని ఒక ఐదు విభాగాలుగా చేసి ఊళ్ళలో వంద వంద యాభై మంది సర్పంచ్ మన మూడు రెవెన్యూ విలేజ్ ఉంటే పది సర్పంచ్ పది మండలాలు పది మండలాలు చేసుకోవడం జరిగింది. ఇవాళ వీళ్ళందరూ కూడా మనకి శివ శివకృష్ణ శివకృష్ణ గారు, డిఎస్ఓ ఆర్మూరు, సంజీవ్ రావు గారు, రామకృష్ణ శ్రీనివాసరావు గారు, సంతోష్ గారు, అంటే వీళ్ళందరూ నిశ్చితార్థులు. వీళ్ళు అంటే సబ్జెక్ట్ వాళ్ళకు హైదరాబాద్లో పిలిపించి మీకు దా వాళ్ళ సబ్జెక్ట్ ట్రాన్స్ఫర్ చేయాలనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. అంటే అంటే ఇవాళ మీకు ట్రైనింగ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి నేర్పిస్తారు. అన్ని కూడా మరి వాళ్ళ అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజు మీకు నేర్చుకుంటూ మీ పంచాయతీ చట్ట పరిపాలన గ్రామ పరిపాలనలో నిష్ణాతులైనటువంటి వాళ్ళను మనం ఇలా ట్రైనింగ్ జరుగుతుంది, ట్రైనర్స్గా పెట్టాము. అయితే వాళ్ళు మీకు అందరూ కూడా ఒక బుక్ పీడిఎఫ్ మీకు అందరికి ఇచ్చారని భావిస్తా ఉన్నాను. దీని లోపల ఇరవై నాలుగు అంశాలు అంశాలకు సంబంధించిన అన్ని. ఇప్పుడు గ్రామం అంటే ఇక అది ఒక నిజంగా ఒక మినీ కంట్రీ లాగానే ఉంటుంది. అన్ని కులాల వారు ఉంటారు, అన్ని వృత్తుల వారు ఉంటారు. మేజర్గా వ్యవసాయం అయినప్పటికీ వ్యవసాయం రిలేటెడ్ ఉంటారు, తర్వాత అన్ని రకాలుగా ఉంటారు. కమ్మరి, కుమ్మరి, రైతులు అంటే దళిత వర్గాలు కానీ అన్ని రకాల కుల వృత్తుల వాళ్ళందరూ ఉంటారు. కాబట్టి ఇది ఒక సమ్మేళనం.
సో అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత సర్పంచ్ గారికి. సరే, మీకు నెట్వర్క్ ఉంది, మీకు ఆఫీసు, మీకు సెక్రటరీ, తర్వాత దానికి కావాల్సినటువంటి ఎంప్లాయ్మెంట్ అందరితో మీకు ప్రొవైడ్ చేసి, కానీ మీకు సబ్జెక్ట్ అవగాహన ఉంటే ఇంకా మంచిగా చేయగలుగుతారు. అందుకని ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీంట్లో ఇరవై నాలుగు అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇలా లేని కూడా కొన్ని ఉన్నాయి. నేను నిన్న ఇదంతా చదివిన కొంతవరకు ఇందులో లేని కూడా కొన్ని ఉన్నాయి. అయితే అవి కూడా ఇంక్లూడ్ చేయాలని చెప్పి నేను మరి ఈ మన అధికారులు కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఇందులో ఏంటంటే ఒకటి మీ అంటే చట్టం, పంచాయతీరాజ్ చట్టం ఏంటి, మీకున్న హక్కులు ఏంటి, దాన్ని మీ విధంగా ఫస్ట్ పేరు వివరిస్తున్నారు. అసలు మీరు మీరు రక్షించుకోవాలి మొదలు చట్టం నుంచి. ఎందుకంటే అన్ని రాజకీయాలు మీకు తెలుసు కదా, ఇప్పుడు అంటే ఎన్నికలు అయిపోయినాయి సరే, వివిధ పార్టీలు ఉంటే చేస్తుండొచ్చు, మరి ఇక రాజకీయాలకు అతీతంగానే మనము అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమం కానీ గ్రామాల్లో తీసుకుపోవాల్సి. కానీ అయితే ఫస్ట్ పేరు నిర్వచించింది అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ మీరు భద్రంగా ఉండాలి చట్ట ప్రకారం. ఎందుకంటే ఈ వ్యవస్థకు బీఫాయం ఉంటుంది. ఇప్పుడు ఈ సిస్టమ్ ఎట్లుంటుందంటే ప్రజాస్వామ్యంలో ఒకరిపైన ఒకరు, ఒకరిపైన ఒకరు, ఒకరిపైన ఒకరు, ఈవెన్ పార్లమెంట్ కూడా చెక్ ఉంటుంది. పార్లమెంట్లో వేసిన దానికి కూడా మనం సుప్రీంకోర్టు పోవచ్చు. అంటే ఆ విధంగా ఈ సిస్టమ్ ఎస్టాబ్లిష్ అయింది మనకి ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా సర్వ హక్కులు ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ మీరు ఈ చట్టాన్ని అవగాహన చేసుకొని మీకున్న హక్కులు ఏంది మీరు తెలుసుకోవాలి. తర్వాత గ్రామంలో ఉన్నటువంటి రీసోర్సెస్ ఏంటి, మీకు వచ్చే ఆదాయం ఏంటి, దాన్ని బట్టి మీరు ప్రణాళిక చేసుకోవాలి. గ్రామం ఎట్లా దాన్ని ఏ విధంగా పారిశుద్ధ్యం ఏ విధంగా బడ్జెట్ ఎట్లా ప్రణాళిక చేసుకోవాలి. అది నేనేమంటున్నా షార్ట్ టర్మ్ కాకుండా ఇప్పుడు మీరు కొత్తగా ఎన్నికైన ఐదేళ్ళు ఉంటారు, ఐదేళ్ల వరకు మీ యొక్క ప్రణాళిక నిర్వహించుకోండి. మీ గ్రామంలో మీకు ఏమేమి అవసరాలు ఉన్నాయి, దాంట్లో ఐదేళ్లలో ఏ విధంగా మేము సాల్వ్ చేయబోతా ఉన్నాము ప్రణాళిక మీరు చేసుకోవాలి. ప్రయారిటీస్ ఏంటి, ఫస్ట్ ప్రయారిటీ ఏంటి, సెకండ్ ప్రయారిటీ ఏంటి, ఫస్ట్ ఇయర్లో ఏం చేయాలి, సెకండ్ ఇయర్లో ఏం చేయాలి అని కూడా. అంటే కొత్త గ్రామాలు ఏం కాదు, అన్ని సిస్టమ్ అంతా ఎస్టాబ్లిష్ అయింది. కానీ మీరు మీకు ఇప్పుడు మీరు వచ్చిర్రు, వచ్చి దేని కొరకు వచ్చిర్రు, ప్రజల చేత ఎన్నుకున్న తర్వాత గ్రామాల్లో మాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, మేము గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, మరి గ్రామంలో మాకంటూ ఒక చిరస్థాయి ఒక స్థానం ఉండాలనే ఉద్దేశంతో మీరు గ్రామాభివృద్ధి లక్ష్యాలు పెట్టుకుంటారు. కాబట్టి మీరు ఒక లక్ష్యాలను నిర్వహించుకున్న ఐదేళ్లలో ఫస్ట్ ఏ ప్రయారిటీ ఏం చేయాలి, సెకండ్ ప్రయారిటీ ఏం చేయాలి, థర్డ్ ప్రయారిటీ ఏం చేయాలనేది నిర్ధారించుకొని దాని విధంగా ముందుకు పోండి. అయితే నాకు తెలిసి ఇప్పుడు నేను ప్రజలలోనే ఉన్నా కాబట్టి గ్రామాలలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటంటే పారిశుద్ధ్యం, ఏది మనకు ఈ శానిటేషన్. సో దాని మీద మీరు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. ఇక రీసోర్సెస్ ఉన్నాయా లేవా, మరి ఏం చేయాలి? చాలా జాగ్రత్తలో గతంలో గ్రామ పంచాయతీలో ఏం చేసిందంటే అందాజుగా కొన్ని పనులు చేసింది పాపం. ఇక ప్రెజర్ గవర్నమెంట్ ప్రెజర్ చేసిందా మరి ఏం చేసిందో కానీ అప్పులు తెచ్చి కూడా మరి ఖాళీ చేసేసి ఇంకా బకాయిలు ఉన్నాయి, మన సర్పంచ్ ఇంకా పాత బిల్స్ రాలేదు, ఇవన్నీ ఉన్నాయి. అయితే అవన్నీ కూడా మీరు సంయుక్తంగా క్రోడీకరించుకొని మరి అంటే మీకు అంటే ఫస్ట్ టాప్ ప్రయారిటీ అయితే శానిటేషన్కు ఇవ్వాలి. తర్వాత సరే మీ బిల్స్ మెయింటైన్ చేస్తారు, మీ బుక్స్ మెయింటైన్ చేస్తారు, అదంతా ఉంది. తర్వాత డ్రింకింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ కూడా చాలా ఫండమెంటల్. అయితే ఇప్పుడు ఈ పారిశుద్ధ్యంలో మోస్ట్ ఆఫ్ the గ్రామాలలో ఉన్న సమస్య ఏంటంటే డ్రైన్స్ ఇప్పటిదాకా లేవు. ఉన్నాయి కూడా ఏంటంటే ఎక్కడో వాళ్ళ ఊరవతల కలిసినాయి. అక్కడ ఇప్పుడు గ్రామాలు విస్తరించినాయి కాబట్టి ఆ డ్రైన్స్ అన్ని కూడా మళ్ళీ మన మన పొలాలకు ఎక్కడ పోతే వాళ్ళు ఆబ్జెక్షన్ చేసి వాళ్ళ పొలం మనం మేము దున్నుకోలేమని చెప్పి, సో ఈ విధంగా ఏంటంటే మీ డ్రైన్ అనేది ఖచ్చితంగా దాన్ని ఎక్కడో ఒక దిక్కు ఒక చేలో ఇట్లా ఒక వాగులను ఒక చీమ్లో పడేసేంత వరకు డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి. తీసుకపోయి ఊరు పక్కన పడేస్తే ఊరు పెరుగుతూ ఉంది, వాటర్ పొల్యూషన్ పెరుగుతుంది, మనకేమో సీవేజ్ ప్లాంట్స్ లేవు. సో దాన్ని డ్రైన్ చివరి వరకు తీసుకుపోవడం ఒక అంశం. రెండవ అంశం మీ డ్రింకింగ్ వాటర్ కూడా ఇప్పుడు మనకు గతంలో ప్రభుత్వము మిషన్ భగీరథ డిపార్ట్మెంట్ తెచ్చిన తర్వాత రూరల్ వాటర్ స్కీమ్ దాన్ని మొత్తం కూడా డిపార్ట్మెంట్ని మర్జ్ చేసేసి మిషన్ భగీరథ తెచ్చిన తర్వాత ఇప్పుడు సెంట్రలైజ్డ్ వాటర్ మనకు వస్తుంది. జనరల్ మనకు పోచంపాడు మన జిల్లా అనుకోండి, మనకు పోచంపాడు జలాశయం ఉంది సైడ్, ఆందూరులో ఒకటి, ఇప్పుడు ఇక్కడ మనకు నిజామాబాద్ ఒకటి, తర్వాత సదాశివనగర్ అక్కడ ఇట్లా సిస్టమ్ పెట్టి దాన్ని మనం పర్ పర్సన్ హండ్రెడ్ లీటర్స్ per day government ఎట్లా ఇస్తుందంటే ఒక మనిషికి వంద లీటర్ల చొప్పున రోజు ఇవ్వాలన్నది గవర్నమెంట్ పాలసీ కింద మనకు ఒక అది కూడా ఏంటంటే గ్రౌండ్ వాటర్ కాకుండా, అంటే భూగర్భ జలాలు కాకుండా సర్ఫేస్ వాటర్, రెయిన్ వాటర్ మనము తాగినా కానీ వాడుకుంటే మంచిది ఆరోగ్యం అని చెప్పేసి, ఎందుకంటే గ్రౌండ్ వాటర్లో క్లోరిన్ కానీ కంటామినేషన్ ఉండే అవకాశం ఉన్నాయన్న దాని మీద ఈ ఉద్దేశంతో తెచ్చారు.
పంపిస్తా, గంటలో పంపిస్తా. మీటింగ్లో ఉన్నా నేను, పంపిస్తా. మరి ఏం చేస్తున్నారు?
తెచ్చిన తర్వాత మీ దగ్గర వాటర్ వస్తున్నాయి. నిజంగానే మిషన్ భగీరథ సిస్టమ్ ఆ గ్రిడ్ వాళ్ళు చాలా బాగా పనిచేస్తుంది. నేను రెండు గ్రిడ్ కూడా నేను విజిట్ చేసిన, చాలా బాగా పనిచేస్తుంది. సైంటిఫిక్గా మనకు ప్యూరిఫైడ్ వాటర్ వస్తుంది. కానీ వాళ్ళు ఏం చేసిందంటే అప్పుడు తీసుకపోయి మళ్ళీ పాత సిస్టమ్ మీద కలిపి ఇన్ఫ్రాలో ఊరికి వచ్చేసరికి పాత సిస్టమ్ మీద కలిపి అదే ఓవర్ హెడ్ ట్యాంక్స్ వేరే వేరే కట్టి కూడా ఉండేది కదా, అవి రిపేర్ చేసి స్టార్ట్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఏమైతుందంటే మనం ఒక ప్యూరిఫైడ్ వాటర్ ఎక్కడ నుండో మనం పోచంపాడు నుండి గోదావరి నుండి తీసుకొచ్చి వాటర్ ఒక రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ మనకి తాగడానికి సరిపోయే క్వాలిటీలో మనం వాటర్ ఊళ్ళో పంపించిన తర్వాత అక్కడ కంటామినేట్ అయింది. అది తీసుకుపోయి ఓవర్ హెడ్ ట్యాంక్లో పడేసేసరికి ఓవర్ హెడ్ ట్యాంక్ మన మెయింటెనెన్స్ ఉందా లేదా, ఆ కడుగుతుందా లేదా అనేది తెలియదు. తర్వాత ఏంటంటే మళ్ళీ దాంట్లో ఇంకా బోర్ పెడితే మోటార్ కూడా అన్నీ కలుస్తుంది, వేరే వాటర్ సరిపోతలేదు. ఎందుకంటే ఈ వాటర్ హండ్రెడ్ లీటర్స్ అంటే మనకు తాగడానికి డైలీ యూజ్ కొరకే. కానీ మన పల్లెటూరు వాతావరణం ఎట్లుంటుంది, పశువులు ఉంటారు.
పశువులకు నీళ్ళు కావాలి, ఇంకా వేరే విధంగా అన్ని ఉంటాయి. ఆకులు కడుగుతారు, ఇంకా ఇల్లు కడుక్కుంటారు, వాష్రూమ్, మనకు అందరికి కార్లు మోటార్ సైకిల్ అవి కడుగుతారు, రకరకాల యూజ్ ఉంటుంది వాటర్. సో ఇది సరిపోతలేదని చెప్పి గ్రౌండ్ వాటర్ కోసం చాలా కలుపుతారు. సో వీలైనంత మటుకు నేను ఏమంటున్నా అంటే, ఎప్పుడైతే మనం ప్యూరిఫైడ్ వాటర్ తీసుకొని పోయి మనం ట్యాంకులో కలుపుతున్నామో, కలిపిన తర్వాత ఆ ట్యాంకులను రెగ్యులర్గా మన షెడ్యూల్ ఉంటుంది, ఒక మాన్యువల్ ఉంటుంది, షెడ్యూల్ మెయింటెనెన్స్ మాన్యువల్. దాన్ని ట్యాంకులను క్లీన్ చేయడము, దాన్ని మెయింటైన్ చేయడము, దానికి అవసరం ఉంటే బ్లీచింగ్ పౌడర్ వేయడము, ఇదంతా చేయడము ఒక అంశం. చేసిన తర్వాత కిందికి నీళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు మిషన్ భగీరథలో ఎట్లా ఉందంటే వాళ్ళకు ఒక ఎత్తులు ఉంటాయి. సో ఎత్తులున్న వాళ్ళకి కానీ పంపులు ఉన్న వాళ్ళకి కానీ సమానంగా నీళ్లు డెలివరీ కావాలా, పర్ పర్సన్ హండ్రెడ్ లీటర్స్ అనేది ఒక పాలసీ ఉంటుంది. వేరే దానికోసం ప్రస్తావన ఆ ఫ్లో మీటర్స్ ఏం చేసిందంటే మన వాళ్ళు కొంతమంది దాన్ని పలగొట్టేసి పలగొట్టేస్తే ఏమైంది, కింద పంపులు ఉన్న వాళ్ళకు డబ్బులు నీళ్ళు వస్తున్నాయి, ఎత్తుకు నీళ్ళు రావట్లేదు. సో దాన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం మీ అందరి మీద, సర్పంచ్ మీద ఉంది. ఎందుకంటే దానివల్ల ఫ్లో మీటర్స్ చేస్తే ఒకవేళ దానికి ఒక ఓఎన్ఎం సిస్టమ్ కూడా ఉంది, ఒక థర్డ్ పార్టీ నుంచి గవర్నమెంట్ ఇచ్చింది. కాకపోతే ఏంటంటే ఇక ఫ్లో మీటర్ పలుకుంటాను మనోడు ఉంటాడు కాబట్టి మనోడు అంటే సీరియస్ తీసుకుంటారు, కానీ ఇప్పుడు ఈయన కొరకు వేరే వాళ్ళకి నీళ్ళు రావు కదా. కాబట్టి ఆ వాటర్ ఫ్లో సిస్టమ్ కంట్రోల్ చేయాల్సి మీరు ఇమీడియట్గా తీసుకోవాలి. ఎవరు కానీ ఫ్లో మీటర్స్ పగలగొట్టేయండి, ఎవరైనా వినకుంటే వాళ్ళ మీద ఈవెన్ మీరు అంటే అధికారికంగా చర్యలు తీసుకునే అవకాశం కూడా మీకు ఉంది. సో డ్రింకింగ్ వాటర్ ప్రాపర్గా అంటే క్లీనింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ గ్రామాలలో సప్లై చేయడం అనేది రెండవ ప్రాథమిక అంశం. సరే, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి కానీ ఎడ్యుకేషన్లో కూడా ముఖ్యంగా mother and child health care ఏదైతే ఉంటుందో అంగన్వాడీ స్కూల్స్ కానీ ప్రైమరీ స్కూల్స్ కానీ అప్ టు ఫోర్త్ స్టాండర్డ్ వరకు కంప్లీట్గా సరే దానికి ఒక సిస్టమ్ ఉన్నప్పటికీ మీ కంట్రోల్లోనే ఉంటుంది అది. అంటే మీరు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గర్భవతులు మన వాళ్ళు మన వాళ్ళే, మన ఆడవాళ్ళే ఉంటారు, అంటే మన అక్క చెల్లెళ్ళే ఉంటారు. తర్వాత మరి పిల్లలు కూడా మన పిల్లలే ఉంటారు, మన గ్రామానికి సంబంధించిన పిల్లలే ఉంటారు. వాళ్ళ పోషకాహారం అందించడము, వాళ్ళకు అన్ని విధాలుగా ఉండడం అన్నది మరి వాళ్ళు చదువుకోవాలి కూడా. ఇప్పుడు గవర్నమెంట్ పాలసీ ఏం చేస్తుందంటే అంగన్వాడీ స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్ మర్జ్ చేస్తాం. ఉద్దేశం ఏంటంటే మన సెంట్రల్ గవర్నమెంట్ పాలసీని మనం అడాప్ట్ చేసుకోవాలని చెప్పి ఐదు నుండి ఇంటర్మీడియట్ వరకు ఏమో ఇంగ్లీష్ మీడియం ఒకటే స్కూల్ ఇస్తున్నారు, రెసిడెన్షియల్ స్కూల్. తర్వాత అంగన్వాడీ నుండి ప్రైమరీ స్కూల్స్ కలిపేసి పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో పోకుండా, ఇప్పుడు ఇంతకుముందు ఏముండే ఐదు సంవత్సరాల వరకు గవర్నమెంట్ స్కూళ్ళలో అడ్మిషన్ లేదు. సో ఏం చేసిందంటే తల్లిదండ్రులు రెండున్నర సంవత్సరాలకు ఒక ప్లే స్కూల్ అని, నర్సరీ అని, ఎల్కేజీ అని, యూకేజీ అని చాలా గ్రామాల్లో బస్సులు వస్తుంటే వాళ్ళని పంపించారు. అది పిల్లలు ఇంకా గవర్నమెంట్ ప్రైవేట్ స్కూళ్ళలో వెళ్ళకూడదు, మరి బయటకు పోయిన వాళ్ళు మళ్ళీ రారు ఇక్కడికి అని చెప్పేసి మరి ప్రైమరీగానే మనం అంగన్వాడీ స్కూళ్ళకు ప్రైమరీ స్కూళ్ళకు కన్వర్ట్ చేస్తారు. దాన్ని సూపర్వైజ్ చేయడానికి కానీ అంగన్వాడీ స్కూల్ ఏరియాలో మీరు అంగన్వాడీ బిల్డింగ్స్ కట్టించుకోండి, ప్రైమరీ స్కూల్లో కూడా అకామిడేషన్ లేకుండా అకామిడేషన్ ఇచ్చుకోండి. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మీరు మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది. అది మన యొక్క హెల్త్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. సామాన్య ప్రజలకి కూడా హెల్త్ ఒకటి ఎడ్యుకేషన్ ఒకటి చాలా కాస్ట్లీ ఇంపార్టెంట్.
అరే వీళ్ళకి
హెల్త్లో ఏంటంటే రెండు ఉంటాయి, ఒకటి ప్రివెన్షన్ యాక్టివ్ ఉంటుంది, ఇంకొకటి ట్రీట్మెంట్ ఉంటుంది. సో దాంట్లో మీకు హెల్త్ వర్కర్స్ ఉంటారు, మీరు హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే స్పెషల్ లేదా వాటర్ కంటామినేషన్ అయింది, లేకపోతే ఇప్పుడు వర్షాకాలం మీ అందరికీ తెలుసు, ఒక్కొక్కసారి కడుపులో మనకు డెంగ్యూ ఎక్కువ వస్తుంది, స్పెషల్లీ కంటే ఊరంతా వస్తుంది కదా. ఒక్కోసారి డయేరియా లాంటివి వస్తుంది, ఒక్కోసారి ఇంకా వేరే అంటువ్యాధులు వస్తుంటాయి, కలరా కానీ మన ఏదైతే వైరల్ ఇన్ఫెక్షన్స్, ఇవన్నింటినీ కూడా మీరు వెంటనే నోటిఫై చేసి తగిన జాగ్రత్తలు తీసుకొని అధికారులు తీసుకోవాలి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అది మన ఎందుకంటే మన ప్రజల రక్షణకు ఉండాలి, మన ఊరికే కాదు. సో కాబట్టి ఈ నాలుగైదు మాసాలలో మీరు తప్పకుండా జాగ్రత్తలు తీసుకుంటారని నేను భావిస్తాను. అది కాకుండా అయితే ఇది కాకుండా ఇంకా కూడా మనం ఒక సామాజిక రుగ్మతలు అంటాం. సరే, ఒకప్పుడు అంటరానితనం ఉండే, కుల వ్యవస్థ ఉండే, ఇవన్నీ రూ రూపు మారుతూ ఉన్నాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ పెరుగుతూ ఉంటుంటే ఇవాళ మనకు అన్ని కూడా కొన్ని రూపు రూపుమాపుతున్నాయి.
అరే ఏం జరుగుతుందా భయ్?
కానీ కొత్త సమస్యలు అయితే పడుతున్నాయి కదా గ్రామాలలో, ఏంటంటే డ్రగ్స్. ఈ డ్రగ్స్లో మరి ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ ఉంది, చాలా సీరియస్ అంటే ఇవాళ మనం ఒకటి ఈగల్ అనే ఒక వ్యవస్థ ఎస్టాబ్లిష్ చేస్తాం.
అరే ఆగు.
నార్కోటిక్ డ్రగ్స్ మీద కంట్రోల్ చేయడానికి ఈగల్ అనే వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసి దానికి విపరీతమైన అధికారాలు ఇచ్చేసి మనం కంట్రోల్ చేయాలని చెప్పి ఫస్ట్ ఫోర్స్ తోటి ఎగ్జిక్యూషన్ దాకా అన్ని విధాలు కూడా ఈవెన్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళ మీద కూడా మరి అవసరం వాళ్ళ కౌన్సిలింగ్ కొరకు మరి ఏమంటారు డిఅడిక్షన్ సెంటర్స్ అంటారు. ఒకటి డ్రగ్స్ అలవాటు పడ్డారు, వాడు వెంటనే మానట్లేదు, మాంటే వానికి మానసిక రోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి డిఅడిక్షన్ సెంటర్లు ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. సో ఈగల్ స్కీమ్ మీరు వాడుకోవాలి. మీరు డ్రగ్స్ కంట్రోల్ అనేది ప్రత్యేకంగా ఇవాళ మన యువకులు చాలా మంది తప్పుదో పట్టేది ఏంటంటే డ్రగ్స్ ద్వారా. ఇంకా ఆర్గనైజ్డ్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కదా, కాలేజీలు కానీ స్కూల్స్ కానీ, మీకు ప్రైవేట్ స్కూల్స్ అయినా పర్వాలేదు, కాలేజీలు అయినా పర్వాలేదు, అక్కడక్కడ డ్రగ్స్ మీద దొరికితే అసలు ఈవెన్ యాజమాన్యాల మీద కూడా కేసు. కాబట్టి నేను ఏమంటే మీ మీ గ్రామాలలో మీ మీ గ్రామాలలో డ్రగ్స్ కంట్రోల్ కూడా మీరు చేయాలి. మీ పిల్లలను మానిటర్ చేయండి, పోలీస్ తల్లిదండ్రులు చేయండి, మీరు సర్పంచ్ కానీ మీ ఉన్న ఇన్ఛార్జ్ గ్రామాలలో ఏ డ్రగ్స్ ఉన్నది, ఏదైనా డ్రగ్స్ ఎక్కడ కూడా ఏ మాత్రం అవకాశం చెప్పకుండా ఫిక్స్డ్గా మీరు డ్రగ్స్ కంట్రోల్ చేయాలి దయచేసి. ఎందుకంటే అది మన పిల్లల భవిష్యత్తు. అది కాకుండా ఇప్పుడు మన ఈ దురలవాట్లను దూరం కావాలంటే మనం పిల్లల్ని ఏం చేయాలి, స్పోర్ట్స్ వైపు మళ్ళించాలి. ఇవాళ మీరు చూస్తున్నారు, మనకు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా మనము యూనివర్సిటీలు ఏర్పాటు చేసి ఇప్పుడు సీఎం కప్ కూడా నడుస్తూ ఉంది. అంటే inter school tournaments, inter college tournaments, inter mandal, state level, district level అన్ని కూడా ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. అంటే మీరు ఎక్కడైతే ఇప్పుడు గ్రామంలో చాలా దగ్గర భూములు ఉంటాయి, ఆబాద్ భూములు అంటారు, కంపా భూములు అంటారు, ఆబాద్ భూములు అంటారు, అది కరెక్ట్ నామినేషన్ కానీ భూములు ఉంటాయి. అవిటిని వీలైనంత నాడు కొంచెం స్పోర్ట్స్ కాంప్లెక్స్గా మార్చి పిల్లలను స్పోర్ట్స్ వైపు మళ్ళీ ఇప్పుడు క్రికెట్.
స్థలం ఖాళీ ఉంటుంది. అరే మీరు కొంచెం అక్కడ క్రికెట్ గ్రౌండ్ పెట్టి ఇంకేదో కొంచెం షటిల్ గ్రౌండ్ ఏదో పెట్టి పిల్లల్ని స్పోర్ట్స్ వైపు మళ్ళిస్తే ఇద్దరు బాగుంటారు, ఆరోగ్యంగా తయారవుతారు, మానసిక ఆరోగ్యం ఉంటుంది, ఫిజికల్ ఆరోగ్యం ఉంటుంది, మన వాతావరణం కూడా బాగుంటుంది. అంటే విలేజ్ ఒక ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుంది. ఒక స్పోర్ట్ అనేది ఒక మెంటల్గా ఒక కండిషన్గా మంచిగా హెల్తీగా తయారయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి అంటే ఈ స్పోర్ట్స్ మీద కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయండి. మీకు ఎక్కడ క్లబ్ కట్టడం మీ సందర్భంతో ఏదైనా కొంచెం తయారు చేయండి. వీలైతే అక్కడ యూత్ క్లబ్లలో అంటే మేము మేము కానిస్టేబుల్ ఆఫీసర్ అక్కడ విలేజ్లో ఇస్తాం, మీరు యూత్ క్లబ్లను ఎంకరేజ్ చేయండి, వాళ్ళ దగ్గర లైబ్రరీ పెట్టండి అన్ని ఊళ్ళలో. అంటే ఇది మంచి అలవాటు, అంటే పిల్లలు చెడు వైపు పోకుండా మంచి వైపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకుంటారు ఇవన్నీ కూడా. సో ఈ యాంగిల్ మనకు ఒక పాజిటివ్ దృక్పథంతో ముందుకు పోదామని చెప్పి నేను కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రభుత్వం యొక్క లక్ష్యాలు మీకు తెలుసు. ఇవాళ అయితే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం రెండు అంశాలు ప్రధానంగా, ఒకటి అభివృద్ధి, ఇంకొకటి సంక్షేమం. సంక్షేమంలో మీకు తెలుసు, మీకు సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, మరి ఇందిరమ్మ సో పేదవారికి అన్నీ కూడా అన్ని రకాలుగా మనం చేస్తా ఉన్నాం.
అరే ఏం తిరుగుతున్నారు వీళ్ళు?
పెన్షన్లు ఇవన్నీ కూడా మీ కంట్రోల్లో ఉంటే మీరే మానిటర్ చేయాల్సి ఉంటుంది. సివిల్ సప్లైలో కూడా ఇంతకు మీరు వాళ్ళ సన్న బియ్యం వస్తుందా లేదా, మరి రేషన్ డీలర్ ఇస్తా ఉన్నారు, లేదా ఆమ్లెట్ మీద ఉంటే అక్కడ కూడా అవసరం రోజు అక్కడ పెట్టారు, వాళ్ళు ఇక్కడికి వచ్చే బదులు వీళ్ళు అక్కడ పోవచ్చు. సో ఒకరు పోతే రైలు పోతే ముఖ్యమంత్రి అక్కడ పోవచ్చు, ఆమ్లెట్ మీద పోతే వాళ్ళే అక్కడ ఒక ఏదైనా ప్లేస్ ఇస్తారు, అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అంటే ఈ విధంగా ఇవన్నీ కూడా సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి అభివృద్ధిలో కూడా రోడ్లు, డ్రైనేజ్, తర్వాత అంగన్వాడీ స్కూల్స్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్, చాలా దాంట్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్స్, ఇంకా ఏది అవసరం దగ్గర స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనుకోండి, లైబ్రరీ అనుకోండి, అంటే హ్యూమన్ రీక్రియేషన్ ఉండాలి మనకు. ఆరోగ్యవంతమైన తెలంగాణ ఏర్పడాలా, అభివృద్ధి చెందిన తెలంగాణ ఏర్పడాలంటే మన ముఖ్యమంత్రి గారు ప్రధానమైనటువంటి ఇప్పుడు మనకు గ్లోబల్ అంటే రైజింగ్ తెలంగాణ మన స్లోగన్ ఇస్తున్నారు. ఏది రెండు వేల twenty forty seven twenty forty seven అంటే రెండు వేల నలభై ఏడు వరకు. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం వచ్చింది కాబట్టి వంద సంవత్సరాల స్వాతంత్రం వచ్చిందంటే మనం ఒక ట్వంటీ ఫార్టీ సెవెన్ టార్గెట్ పెట్టుకొని ఇంకా రైజింగ్ తెలంగాణ రైజింగ్ మన గ్లోబల్ సిటీ, హైదరాబాద్ గ్లోబల్ సిటీ చేయడంలో గ్రామాలను కూడా ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్ది ఎకనామికల్.
అరే అన్న ఆగుండ్రు అన్న, ఏం జరుగుతుంది? సార్ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మహిళలు ఉన్నారు, మహిళలకు మన మహిళా సమృద్ధి పేరు మీద మనము కోటి దగ్గర దగ్గర లక్ష కోట్ల రూపాయలు బ్యాంకు ద్వారా రుణాలు తీసుకొని వాళ్ళందరూ కూడా మనము లోన్స్ ఇస్తా ఉన్నాం, జీరో వడ్డీ ఇస్తాం.
ఆ డోర్లు తీసి.
సో ఈ మహిళా వాళ్ళందరూ వాళ్ళని కూడా సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మహిళా సమస్య వారు వాళ్ళు కూడా వ్యాపారాలన్నీ కూడా విపరీతంగా పెంచిన ఇంతకుముందులా పూల వ్యాపారమే లేకుంటే పాల వ్యాపారం కాదు, ఇవాళ వాళ్ళ అవసరం లేదు. సోలార్ ప్లాంట్ పెట్టుకోవచ్చు, అవసరం ఉంటే పెట్రోల్ బంక్ పెట్టుకోవచ్చు, కిరాణాలు కట్టుకోవచ్చు. ఇక అట్లా అంటే మా ఈ మహిళా సమాఖ్యతో కూడా మీరు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రామంలో సగం మహిళలే ఉన్నారు. అది కూడా మరి సో ఇవాళ మన దగ్గర దగ్గర కోటి మంది అంటే డెబ్బై లక్షల మంది ఉన్నారు, కానీ కొంచెం మనం ఎక్కువ చేస్తా ఉన్నాం. సో ఇదంతా కూడా అంటే గ్రామాభివృద్ధిలో ప్రతి వర్గం ఇంపార్టెంట్. యువకులు బాగుండాలి, రైతులు బాగుండాలి, మహిళలు బాగుండాలి, వ్యవసాయదారులు బాగుండాలి, అన్ని కుల వృత్తులు కూడా బాగుండాలి అని అంటే మనం సమగ్రంగా ఒక విలేజ్ డెవలప్ కావాలని అంటే మనం బ్రాడ్గా అన్ని యాంగిల్లో ఆలోచించి ముఖ్యంగా health and education, drinking water, sanitation, law and order maintain చేయడం ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంకా ఫారెస్ట్ ఇక్కడ దగ్గర ఉన్న మన ఫారెస్ట్ అంటే మనం మనం కాపాడుకోవాలి. ఎందుకంటే మనం మన పాలసీ వస్తేనే ఫారెస్ట్. ఇక్కడ డిఫారెస్టేషన్ చాలా అవుతుంది. దయచేసి మీరు కొంతమంది ఇప్పుడు మన గిరిజన సోదరులు ఉన్నారు, సర్పంచులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీరు ఫారెస్ట్ కాపాడాల్సి సమగ్రంగా ముందుకు పోండి. ఇప్పుడు చాలా ఉన్నాయి సబ్జెక్టులు, నేను చెప్పడం కాదని ఒక ప్రభుత్వం యొక్క లక్ష్యాలు క్లియర్గా ఉన్నాయి. ఒకటి గ్రామాలు అభివృద్ధి చెందాలి, సంక్షేమం అందరికీ అందాలి. ఇలా మేము ఎక్కడ కూడా మీరు చూడండి దయచేసి, నేనైతే నా మటుకైతే ఎక్కడ కూడా కళ్యాణ లక్ష్మి వచ్చినా, ఇంకేదైనా షాదీ ముబారక్ వచ్చినా, ఇంకా ఏ సంక్షేమ పథకం వచ్చినా, రేషన్ కార్డు అయినా కానీ ఏ పార్టీ అని ఇక్కడ నేను అడగలేదు. మీరు అర్హులా కాదా? అర్హులైతే ప్రజల తరఫున చెందాల్సిందే, ప్రజల డబ్బు అది కాబట్టి చెందాల్సిందే. కాబట్టి ఆ విధంగా మేము ప్రజాపాలన పరంగా పోతా ఉన్నాం. కాబట్టి దీన్ని మీరు అందరూ కూడా మా సహకారము కంప్లీట్గా ఉంటుంది. రూరల్ డెవలప్మెంట్ మటుకైతే నేను మా సర్పంచ్ అందరూ కూడా మూడు మండలాల సర్పంచులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా సంపూర్ణ సహకారం ఇస్తారు. ఇంతకుముందు ఏ పార్టీ అయినా మీరు అర్హులు అనుకుంటే అందరూ కలిసి పనిచేస్తారు, లేకుంటే పనిచేయరు. మీ అంటారు ప్రజలు నిర్ణయించింది, మిమ్మల్ని ఎన్నుకునే ప్రజలు. కాబట్టి ప్రశ్నించే హక్కు మాకు లేదు. కాబట్టి మీరు మాతో కలిసి పనిచేయండి, మేము మాకు మీతో మేము మరి అంటే ఖచ్చితంగా కోఆపరేషన్ చేస్తాం మీ గ్రామాల అభివృద్ధిలో. మీకు ఎలాంటి ఇబ్బంది అయినా కానీ అన్ని విధాల డిపార్ట్మెంట్ ఉంటుంది, మరి ప్రజాప్రతినిధులుగా మేము ఉంటాం. మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని మంచి మెసేజ్ మరి అలా సాయంత్రం వరకు మీరు చాలా మీకు తెలియని విషయాలు చాలా నేర్చుకుంటారని నేను అనుకుంటున్నా. ఈ బుక్ కూడా చదవండి, తర్వాత మీరు కూడా వాళ్ళు చెప్పిన కూడా నోట్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత ఒకసారి మీరు రివ్యూ చేసుకోండి. ఎప్పుడైనా అన్నీ మనకే తెలుసు అనుకోవద్దు, చాలా తెలియని విషయాలు ఉంటాయి. ఇంకా మీరు ఉన్నారు కదా, ఇంకో రెండు నెలల తర్వాత మీకు మార్పు కనబడుతుంది మీ దాంట్లో, మీ అడ్మినిస్ట్రేషన్ కెపాసిటీలో కానీ ప్రజలతో అప్రోచ్ కానీ వాస్తవాలు తెలుస్తాయి. ప్రోగ్రామ్ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ ఒక్కొక్కరికి ఫైవ్ డేస్, ఒక బ్యాచ్ ఫైవ్ డేస్ అంటే చాలా నాలెడ్జ్ ఉంటుంది, మీకు నాలెడ్జ్ వస్తుంది. ఇది భవిష్యత్తులో చాలా పనికి వస్తుంది. ఇంతటితో ఆగదు కదా, ఇంకా పైకి పోతాం కదా రాజకీయంగా. కాబట్టి మీరు అందరూ కూడా ఈ దీన్ని మంచిగా మరి వాడుకొని ఇంకా ఇక్కడ అన్ని కూడా ఫుడ్ అన్ని కూడా అకామిడేషన్ అన్నీ కూడా ఇస్తారు. దయచేసి దీన్ని ఈ గవర్నమెంట్ యొక్క ఆలోచనను మీరు సద్వినియోగం చేసుకొని గవర్నమెంట్ యొక్క ప్రోగ్రామ్ సంక్షేమం కూడా పేదవారికి చేరేటట్టు మీరు అందరూ కూడా తోడ్పడతారని చెప్పి మీ మంచి భవిష్యత్తు రాజకీయ భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ మనసారా మరి మీకు అందరూ కూడా పెట్టుకొని ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా మహిళలకు వాళ్ళు పాపం మా సార్ మన పెన్షన్ గురించి పదివేల రూపాయల పెన్షన్ పదివేల ప్రోగ్రాం మీద పక్కన బహిరంగ మహిళా సంఘాల వ్యవహారాలు కూడా దానికి చౌకగా రేపు ప్రభుత్వం తీసుకుపోయి వాళ్ళు పాల్గొన్నట్లుగా ప్రతి గ్రామంలో పది లక్షల రూపాయలతో మహిళా సంఘాలకు బహుమతి. సో అది గవర్నమెంట్ పాలసీ అది. కాబట్టి అన్ని గ్రామాల్లో మహిళలకు మరి ఎండ వాన ఏదనుకున్నా మొత్తం కూడా పది లక్షలతో దానికి వాళ్ళ జాబ్ ఇస్తూ, వాటర్ సోర్స్, ఎలక్ట్రిసిటీ ఫైనాన్స్ అవన్నీ ఉంది. మీ సంఘాల వాళ్ళు ధైర్యం చేసుకోవచ్చు. అక్కడ నేర్చుకున్నారు మొగోళ్ళు, అక్కడ చదువుకున్నారు. మొన్న ఒక అమ్మాయి చదువుకోలేదు, ఏం చదువుకున్నావు అంటే బీటెక్ చదువుకున్నా సార్ అన్న. నేనే స్వయంగా అంటే బీటెక్ బీటెక్ చదువుకుని తాండాలో సర్పంచ్ ఎందుకు చేస్తున్నాము, మంచి ఉద్యోగం వస్తుంది అంటే, లేదు సార్ నేను తక్కువ నాకు రాదు కాబట్టి చేస్తాను. అంటే అలాంటి దృక్పథం.
రాంపూర్ రాంపూర్.
ఇప్పుడు సమాజం మనకు ఏమి ఇచ్చినప్పుడు మనం సమాజానికి ఏమి ఇస్తున్నాం బాగుంటుంది కదా. కాబట్టి మంచి దృక్పథంతో కూడా మీరు పార్టిసిపేట్ చేసి తెలుసుకుంటే మీ సంఘంలో ఆలోచన చేసినా బాగుంటుంది. ఎందుకంటే మనందరం అందరూ చేసి మీకు పెద్దలందరికీ శ్రీకాంత్ సమాధానం పెట్టాము. తెలంగాణ నంబర్ వన్ ఏరియాలో అని పెట్టాము. కాబట్టి మీరందరూ కూడా మరి అంటే ఏదైనా పొజిషన్ ఏంటంటే ముందరకు వచ్చేసి నాకు.